శ్రీ గురుభ్యో నమః. కలియుగంలో దైవనామస్మరణతో పాటు అన్నదాన మహోత్సవం నిర్వహించాలని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అన్నదానం మహాదానం. మరి అటువంటి అన్నదానం గొల్లమందల గ్రామంలో శ్రీ పార్వతీ సుందరేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో ప్రతి నెల మాస శివరాత్రి రోజున భక్తుల యొక్క సహకారాలతో నిర్వహించడం జరుగుతోంది. ఈ అన్నదాన మహోత్సవం ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి మహారాజ పోషక అని యొక్క నామధేయం పెట్టడం జరిగింది. మహారాజ పోషక అంటే పేదాధనిక సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరంలో ఒకరోజు, అంటే సంవత్సరంలో ఒక నెల మాస శివరాత్రి రోజున కేవలం ఎనిమిది వేల రూపాయలతో మహా అన్నదాన మహోత్సవం నిర్వహించాలని చెప్పి చెప్పడమే ఈ మహారాజ పోషక. కాబట్టి మీ కుటుంబం అందరూ కూడా చక్కగా సంవత్సరంలో ఒక మాస శివరాత్రి రోజున కేవలం ఎనిమిది వేల రూపాయలతో అన్న మహా అన్నదానం నిర్వహించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారని చెప్పడం జరుగుతోంది. ధనధాన్యాభివృద్ధి, వంశాభివృద్ధి కూడా కలుగుతుంది మహా అన్నదానం చేయడం వల్ల. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్నదాన మహోత్సవంలో భాగం కండి, మహారాజ పోషకంలో కూడా భాగం కండి. ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేయాలని మనస్సులో సంకల్పం ఉంటుంది, ఎక్కడొక్కడ ఏదో రూపంలో. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. అన్నదానం మహాదానం, చాలా గొప్పది, పంచదానాలలో ఒకటి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి మా యొక్క అన్నదాన మహోత్సవాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతోంది. కాబట్టి మీ యొక్క సహకారం అందించాలి. కాబట్టి చాలా ఉన్నంతలో చాలామంది అన్నదాన మహోత్సవంలో పాల్గొని మీ యొక్క జన్మ చరితార్థం చేసుకుంటారని మనవి చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.